ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ మానవత్వం చాటుకున్నారు. చనిపోయిన అంగన్వాడీ కార్యకర్త కుటుంబానికి 70,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. నెల్లూరు జిల్లా సంఘం మండలానికి చెందిన అంగన్వాడీ కార్యకర్త ఇండ్ల వనమ్మ గుండెపోటుతో చనిపోయింది. అంగన్వాడీ కార్యకర్తల ధర్నాకు మద్దతు ప్రకటించారు జానీ మాస్టర్. అధికారంలోకి రాగానే జీతాలు పెంచుతానన్న జగన్ మాట తప్పడం నచ్చలేదన్నారు. ఆర్జీవీకి పవన్ కళ్యాణ్ ఎంత ఇష్టమో తనకు జగన్ అంటే అంతే ఇష్టమని వ్యంగ్యంగా మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి గనుకుల కిషోర్ పాల్గొన్నారు. అంగన్వాడీల సమస్యలు తీర్చాలని డిమాండ్ చేశారు.
వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనంతో కూడిన మెడికల్.
డెఫినెట్లీ అండి. మద్దతు తెలపాలంటే నేను చెప్పాను కదా, ఇక్కడి నుంచి వచ్చినవాడిని, పూర్వీకుల నుంచి వచ్చినవాడిని, అక్కడ కూడా నేను తిన్నవాడిని, చదివినవాడిని, బిషప్ షోరి హై స్కూల్లో చదివినవాడిని నేను. మన బిషప్ షోరి స్కూల్ ఉంది కదా అక్కడంతా. సో ఎన్ని ప్రాబ్లమ్స్ తెలుసు. నేను వచ్చింది పాత చెక్ పోస్ట్, నేను పుట్టింది అక్కడ పాత చెక్ పోస్ట్ దగ్గర. అక్కడ అందరూ ఉన్నారు. ఇది ప్రతి ఒక్క కులాలకు సంబంధించిన వాళ్ళు కానీ, ప్రతి ఒక్క ఇది చేపలు పట్టేవాళ్ళు, అందరూ బిస్కెట్ పనులు చేసుకునే వాళ్ళు, మెకానిక్ పనులు చేసుకునే అందరూ ఉన్నారు. కాబట్టి నాకు అక్కడి నుంచి వచ్చాను కాబట్టి నాకు తెలుసు వాళ్ళ పిల్లలు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, వీళ్ళు ఎంత బాగా చూసుకుంటారని చెప్పి. సో నాకు కొంచెం బాధ వేసింది ఏంటంటే, ఒక లేడీస్ అంటే ఒక ఆడపిల్లలు వచ్చి అమ్మలు అక్కలు చెల్లెలు వచ్చి రోడ్డు మీద చాలా చాలా రోజుల నుంచి నిదానం చేస్తున్నా కూడా అది ముందుకు పోకపోవటం అనేది కొంచెం ఇబ్బంది వేసి, సరే నా వల్ల ఏదైనా అవుతుందేమో, నా మాట సహాయం ఏమైనా పనికొస్తుందేమో వాళ్ళకని చెప్పి నేను రావటం జరిగింది. సో నా మద్దతు తెలపడం జరిగింది మెయిన్.
2024 జానీ మాస్టర్ ఎలక్షన్లో ఏమైనా పోటీ చేస్తారా?
సార్ అది తెలియదు సార్.
ఏ పార్టీ నుంచి ఉంటుందా ఒకవేళ పోటీ చేస్తే?
ఇప్పుడు మద్దతు ఏ పార్టీ నుంచి ఇస్తున్నారు?
ఏ పార్టీ నుంచి ఉంటుందా?
సార్ మద్దతు అనేది నేను ఇంకా దాని గురించి నేను తర్వాత మాట్లాడతాను సార్. ఏంటనేది
ప్రభుత్వాన్ని మీరు డిమాండ్ చేస్తారు
సార్. మీరు మళ్ళీ ఒక మాట మళ్ళీ చెప్తాను పెట్టుకోండి సార్. రామ్ గోపాల్ వర్మ గారికి పవన్ కళ్యాణ్ గారు అంటే ఎంత ఇష్టం, జానీ మాస్టర్కి జగన్ గారు అంటే ఎంత ఇష్టం.
దాంట్లో ఉంది వ్యవహారం,
రేపు ఎలక్షన్ జగన్ తరఫున ఏమైనా పోటీ చేస్తారా ఏంది?
సొంత.
దాంట్లో వ్యవహారం ఉంది.
రిటర్న్ మీరు ఆలోచించాలా?
సో ముందు ఏం జరుగుతుంది ఏంటనేది తర్వాత చెప్తాను నేను. యా,
సార్. ఇప్పుడు వాళ్ళ న్యాయమైన కోరికలు కావాలి, మీరు డిమాండ్ చేస్తున్నారు సార్ ప్రభుత్వాన్ని.
అవును అవును 100% అండి. డిమాండ్ చేస్తున్నాను కదండి, వాళ్ళు ఏదైతే డిమాండ్ చేస్తున్నారో అది రైట్, ఏదైతే ఉందో రైట్. నేను మా యూనియన్లోనే ఇంత ఇంత పెద్ద బాధ్యతలు తీసుకొని ఇంటింటికి తీసుకుని వెళ్ళి వాళ్ళు పిల్లల్ని చూసుకోవడం అనేది చాలా పెద్ద బాధ్యత. అదే ఒక పిల్లల్ని చూసుకోవాలంటే.